స్వామియే శరణమయ్యప్ప.
Dwarapudi శ్రీ Ayyappa స్వామి దేవాలయంలో ఉన్న మరో ప్రత్యేకత అష్టాదశ శివలింగాలు. పై అంతస్తులోని శివలింగానికి అభిషేకం చేస్తే ఆ జలం అష్టాదశ శివలింగాలను అభిషేకిస్తుంది. ఈ విశేషాల్ని చూద్దామా మరి?
శ్రీ Ayyappa స్వామి ఆలయమునకు తూర్పు దిశయందు పద్దెనిమిది లింగాలతో కూడిన ఆలయమే అష్టాదశ శ్రీ ఉమా విశ్వలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం నాలుగు అంతస్తులతో పాలరాతితో సుందరాతి సుందరంగా నిర్మాణం జరిగింది.
జన్మజ దుఃఖ వినాశకలింగం
ఈ నాలుగు అంతస్తులలో పద్దెనిమిది శివలింగాలు ప్రతిష్ఠించటం జరిగింది. ప్రతి ఒక్కరూ పై అంతస్తులోకి వెళ్ళి ఒక శివలింగానికి అభిషేకం చేసినట్లయితే మనం చేసిన అభిషేక ద్రవం పద్దెనిమిది లింగాలపై పడుతుంది. ఇదే ఈ ఆలయ ప్రత్యేకత.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధి
ప్రతిరోజు కూడా ఈ ఆలయంలో అభిషేకాలు విరివిగా జరుగుతాయి. మహాశివరాత్రి పర్వదినాలలో భక్తులు అభిషేకాదులు జరిపించుకొని స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభిత
శ్రీ Ayyappa స్వామి ఆలయం ఈశాన్యమందు రెండు వందల అడుగుల పొడగు భూమిలో పన్నెండు అడుగుల లోతులో భూగర్భంలో నిర్మితమైన దేవాలయమే భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం.
పంకజహారసుశోభితలింగం
ప్రతి భక్తుడు హైందవ సంప్రదాయం ప్రకారం ఈ ఆలయ ప్రవేశం చేయవలెను.
దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం
దినకరకోటి ప్రభాకరలింగం
ఈ ఆలయంలోని యావత్ భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా వెండి శివలింగం ప్రతిష్ఠ జరిగింది.
లింగం సర్వసముద్భవకారణలింగం.
భక్తులు స్వామివారిని దర్శించుకునే సమయంలో ఏదో తెలియని గొప్ప అనుభూతి కలుగుతుందని చెప్పటం గమనార్హం.
ఈ Dwarapudi పుణ్యధామంలోని Ayyappa స్వామి దేవాలయంలో భక్తుల పాప విమోచనార్థం గ్రహ దోషాదులను వదిలించుకోవడానికి నాగదేవత ప్రతిష్ఠ జరిగింది. ఈ ప్రాంగణంలో భక్తులు తమ తమ పాప పరిహారార్థం ప్రత్యేక పూజలు చేస్తారు.
భూగర్భ ఆలయానికి పక్క భాగమున నూతనంగా నిర్మాణం జరిగినదే పాప విమోచన దేవాలయం. ఈ ఆలయంలో కరిమారియమ్మ నాగదేవతల విగ్రహాలు ప్రతిష్టలు జరిగినవి. శ్రీ Ayyappa స్వామి వారి దేవాలయంలో భక్తుల సౌకర్యార్థం అన్నదానం ఏర్పాటు చేయటమైనది. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు అన్నదానం చేయబడుతోంది. ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో స్వామివారి భోజన ప్రసాదం స్వీకరించి సంతృప్తి చెందుతున్నారు.
స్వామి Ayyappa స్వామి Ayyappa, నీవే గతి దేవా, నన్ను బ్రోవగైకరావా. అంధకారమందే అలమటించి నేను, కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే అలమటించి నేను, కన్నులుండి కూడా కాననైతి నిన్ను. దేవదేవనాపై కరుణ కురియవేళ, దేవదేవనాపై కరుణ కురియవేళ, వెలుగువైపు నాకు వేగమి చూపించుము త్రోవా, వెలుగువైపు నాకు వేగమి చూపించుము త్రోవా. స్వామి Ayyappa స్వామి Ayyappa, నీవే గతి దేవా, నన్ను బ్రోవగైకరావా.
స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలం, ఇది Dwarapudi గ్రామంలో ఉన్న Ayyappa స్వామి దేవాలయం. ఇక్కడ కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామి వారు విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు ఈ దేవాలయం ఆంధ్ర శబరిమలగా పేరుగాంచని చెప్పేసి ఆశీస్సులు అందించారు.
భక్తులు ఏది కోరుకుంటే అది ఆ తీర్చే స్వామిగా ఇక్కడ వెలిశాడు. నిజంగా కేరళ స్వామి తర్వాత ఆంధ్ర శబరిమలై వాసుడిగా శ్రీ Ayyappa స్వామి ఇక్కడ వెలిచాడు. ఈ చుట్టుపక్కల చాలా దేవాలయాలు ఉన్నాయి, కానీ ఈ దేవాలయానికి ఉన్న పేరు ప్రత్యక్షలో ఏ దేవాలయానికి రాలేదు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం, హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
వ్యసనులు విషయేచ్ఛలతో అతలాకుతలమవుతున్న జీవితాలను దీక్షా సూత్రంతో శుద్ధి చేసే పరమాత్మ Ayyappa స్వామి. ఆంధ్ర శబరిమల Dwarapudi లో వెలసిన ఆ మణికంఠుడి చల్లని చూపు మీ అందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.